ఉప్పుని ఈ నాలుగు చోట్ల పెట్టి చూడండి, అదృష్టం వెతుక్కుంటూ వస్తుంది. అలానే కాకుండా దరిద్రుడు కూడా ఖచ్చితంగా కుబేరుడు అవుతాడు. ఎందుకంటే ఉప్పు అనేది చాలా చాలా పవిత్రమైనదండి. ఉప్పుని కేవలం మీరు ఈ నాలుగు చోట్ల పెట్టుకోవడం వల్ల మిమ్మల్ని అంటే ఇంకా కుబేరులు అవ్వటాన్ని ఎవ్వరు ఆపలేరనమాట. ఖచ్చితంగా కుబేరులు అయిపోతారు, ఇంటి పరంగా బాగా కలిసి వస్తుంది. ఉప్పుతో చేసుకునే ప్రతి పరిహారం కూడా అండి మనకు ఖచ్చితంగా పనిచేస్తుందని చెప్పొచ్చు. ఉప్పుతో ఏం చేయాలనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుక రాళ్ళ ఉప్పు మనందరికీ తెలిసిందే కదా. రాళ్ళ ఉప్పు పరమ పవిత్రమైనది, చాలా చాలా శక్తివంతమైనది అనమాట. అందుకే ఉప్పుతో ఏది చేసుకున్నా కానీ మనకు బాగా కలిసి వస్తుంది. ఉప్పు ఏంటంటే కనుకనండి సముద్రం నుంచి లభిస్తుంది. సముద్రం లక్ష్మీదేవి పుట్టినిల్లు కాబట్టి ఏంటంటే మనం ఉప్పుతో చేసుకునే పరిహారాలు కూడా మనకు తప్పక ఫలిస్తాయి. మన ఇంట్లో ఏంటంటే కనుక చాలా వరకు కూడా అండి ఇబ్బందులు జరుగుతూ ఉంటాయి. ఇంట్లో మనశ్శాంతి ఉండదు, ధనం వచ్చినా కానీ ఖర్చు అయిపోతూ ఉంటుంది, చాలా బాధ కలుగుతూ ఉంటుంది కదా. అలాంటి వాళ్ళు ఒక్కసారండి పరిహారం అనేది చేసి చూడండి, ఎంతలా ఫలితం వస్తుందంటే కనుక మీరు తప్పనిసరిగా ఆశ్చర్యపోతారనమాట, ఆశ్చర్యానికి గురవుతారని చెప్పొచ్చు. అందుకే ఉప్పుతో ఇప్పుడు చెప్పే ఈ పరిహారాలు చేసుకోండి, చాలా వరకు కూడా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. మన ఇంట్లో అండి మనం ఏంటంటే కనుక ఎన్నో కష్టాలు ఎన్నో బాధలు అనుభవిస్తూ ఉంటాం. చాలా వరకు కూడా ఏంటంటే కనుక ఇల్లు బాగుండాలని ప్రతి ఒక్కరు కోరుకుంటారండి. ఇల్లు బాగుంటేనే కదా మనం కూడా బాగుంటాం. ఒకవేళ ఇల్లు బాగాలేదనుకోండి, మనకేంటంటే కనుక ఏదో తెలియని బాధ అనేది కలుగుతుంది. మనం అంతా చేసేది దేనికోసం అండి? మనం ఇంటి కోసము, మన పిల్లల కోసం ఇలా మనం కష్టపడుతూ ఉంటాం. ఆ ఇల్లే మనకు అనుకూలించినప్పుడు మనం ఎంత చేసుకున్నా వేస్ట్ అయిపోతుంది కదా. అందుకే మీ ఇంట్లో ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇంటి పరంగా బాగా కలిసి రావటానికి, అదృష్టం మిమ్మల్ని వెతుక్కుంటూ మరీ రావటానికి, మీ ఇంటి పరంగా ఉండే ఇబ్బందులన్నీ కూడా అండి పోవటానికి పరిహారం అనేది మీకు పనిచేస్తుందన్నమాట. రాళ్ళ ఉప్పు అనేది అందరికి అందుబాటులో ఉంటుంది కాబట్టి తీసేసుకుని ఈజీగా చేసేసుకోవచ్చు. నార్మల్గా ఏంటంటే కనుక ఈ రాళ్ళ ఉప్పు చెడుని తీసేస్తుంది, కంటికి కనిపించని నకారాత్మక శక్తిని సైతం దూరం చేస్తుందన్నమాట. మన కంటికి కనిపించని శక్తి మన ఇంట్లో ఉన్నప్పుడు మనకు చాలా ఇబ్బంది కలుగుతూ ఉంటుంది, బాధ కలుగుతూ ఉంటుందండి. కాబట్టి ఏంటంటే కనుక ఈ విధంగా మీరు పరిహారం చేసుకుంటే తప్పక మీకు సిద్ధిస్తుందన్నమాట. నార్మల్గా ఏంటంటే కనుక మన ఇంట్లో మనకు కంటికి కనిపించని శక్తి ఉందనుకోండి, మనకేంటంటే పదే పదే అనారోగ్య సమస్యలు రావటం, ఇంట్లో గొడవలు జరగటం, మనశ్శాంతి లేకపోవటం, సుఖ సంతోషాలు కలగకపోవటం, చాలా వరకు కూడా ఇబ్బంది కలగటం ఇలాంటివి ఉంటూ ఉంటాయన్నమాట. అలాంటి ద్వారా కూడా ఏంటంటే కనుక మనం బాధపడిపోవటం, ఇబ్బంది పడిపోవటం, అలానే కాకుండా మళ్ళీ మన ఇల్లు మనకు అనుకూలించినప్పుడు మనం ఏం చేస్తామండి, బయటికి వెళతాం, డబ్బులు ఖర్చు పెడతాం, పరిహారాలు చేయించుకుంటాం, అయినప్పటికీ కూడా పెద్దగా ఫలితాలు రావు కదా. రాక మనం ఏంటంటే కనుక ఇబ్బంది పడిపోతూ ఉంటాం. అలా కాకుండా చాలా ఈజీగా చేసేసుకునే పరిహారం అండి. చిన్న పరిహారమే ఫలితం ఎక్కువగా ఉంటుంది. అందుకే రాళ్ళ ఉప్పు ఒకవేళ మా ఇంట్లో లేదండి, మేము తెచ్చుకోలేదండి అనుకుంటారు కదా, అలాంటి వాళ్ళు ఏం చేయండి అంటే కనుక రాళ్ళ ఉప్పు ప్యాకెట్ని కొని తెచ్చుకోండి. మహా అంటే 10 రూపాయలు పెడితే వస్తుంది. తెచ్చుకున్నామా, మన ఇంట్లో పెట్టుకున్నామా, దానితో ఏంటంటే కనుక మనకు నచ్చిన పరిహారాలు ఏవైనా సరేనండి, రాళ్ళ ఉప్పుతో పరిహారం చేస్తే విత్ ఇన్ సెకండ్స్లోనే రిజల్ట్ వస్తుందన్నమాట. రాదు అన్న ఎక్కడ డౌట్ ఉండదు, సందేహం అనేది ఉండదన్నమాట. ఎందుకంటే ఈ రాళ్ళ ఉప్పు అంత శక్తివంతమైనది. ఒక్కొక్క ప్రాంతాన్ని బట్టి ఒక్కొక్క రకంగా ఏంటంటే కనుక రాళ్ళ ఉప్పుని పిలుస్తారు. కల్లుప్పు, దొడ్డుప్పు, రాక్ సాల్ట్, అలానే కాకుండా ఏంటంటే కనుక గల్లులుప్పు, పిలవటం జరుగుతుంది. కొంతమంది ఏంటంటే కనుక ఉప్పు రాళ్ళని కూడా పిలుస్తూ ఉంటారు. అంటే ఒక్కొక్క ప్రాంతాన్ని బట్టి ఒక్కొక్క రకంగా పిలుస్తారు. కాబట్టి ఉప్పుతో ఏది చేసుకున్నా కానీ మీకు బాగా కలిసి వస్తుంది. తిదివార నక్షత్రం అంటూ ఏమీ లేదు, దీన్ని మీరు ఎప్పుడైనా చేయొచ్చు. ఇప్పుడు ఏంటంటే కనుక మనకు శాస్త్రాల్లో ఏం చెప్పబడుతుందంటే బాగా డబ్బుండే వాళ్ళు ఉంటారు. అలానే కాకుండా ఏంటంటే కనుక కొంచెం అంటే పేదరికం నుంచి మంచి స్థాయికి వెళుతూ ఉంటారు. అలానే కాకుండా తొందరగా కోటీశ్వరులు అయిపోతూ ఉంటారు. కొంతమందికి ఏంటంటే కనుక ఇలా కొంచెం చూడటానికి ఏంటంటే కనుక మనం చూసినప్పుడు ఇంత పేదవాళ్ళలాగుండి ఒకటేసారి ఇలా ఎదిగిపోయారేంటి, ఇలా బ్రతుకుతున్నారేంటి అని మనమే ఒక్కొక్కసారి ఆశ్చర్యపోతాం కదా. వాళ్ళందరూ చేసుకునే పరిహారం అండి ఇది. ఖచ్చితంగా ఏంటంటే కనుక 100లో 90% మంది అంటే ఈ పరిహారాన్ని ఆచరిస్తారని మనకు పరిహార శాస్త్రంలో చెప్పబడుతుంది, సిద్ధ శాస్త్రంలో కూడా చెప్పబడుతుంది అనమాట. అందుకే మీరు కూడా ఈ పనిని చేయటం వల్ల, ఈ పరిహారాన్ని చేసుకోవటం వల్ల మీకు మంచి ఫలితం అనేది ఉంటుందన్నమాట. అందుకే మీరు ఏం చేయండి అంటే కనుక ఉప్పుని ఇంటికి తెచ్చుకుంటారు కదా, తెచ్చుకున్న తర్వాత ఈ 4 చోట్ల ఖచ్చితంగా పెట్టండి. ఈ 4 చోట్ల పెట్టడం వల్లనే అండి మీరు తప్పనిసరిగా మీకు ఏంటంటే కనుక అద్భుతమైన రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. ఒకటి వచ్చేసి ఏంటంటే కనుక ఎప్పుడు కూడా మన హాల్లో ఒక బౌల్లో ఉప్పుని పోసేసి పెట్టుకోవాలి. అంటే నలుగురికి కనిపించాల్సిన అవసరం లేదు, కనిపించకుండా కూడా మనం పెట్టేసుకోవచ్చు. కనిపించకుండా కూడా మనం పెట్టేసి ఏంటంటే కనుక ఫలితాన్ని పొందొచ్చు. ఎందుకు హాల్లో పెట్టుకోవాలంటే కనుక
మన ఇంటికండి ఎవరు వచ్చినా సరే మన హాల్లోనే కూర్చుంటారు. ఎవరైనా మన ఇంటికి అంటే ముందుగా రాగానే కనిపించేది మన హాలే. మన హాల్ ఏంటంటే కనుక కనిపిస్తూ ఉంటుంది. చాలామంది కూడా హాల్లోనే ఉండటం, హాల్లో కూర్చోవటం, మాట్లాడుకోవటం ఇలాంటివి చేస్తూ ఉంటారు. అలాంటివి చేసే దగ్గర ఏంటంటే కనుక చెడు అనేది ఏర్పడుతుంది కదా, ఆ చెడు వల్ల మనకి ఇబ్బంది కలుగుతుంది. కొంతమంది చూస్తేనే దిష్టి తాకి ఇల్లంతా కూడా అంటే ఇలా చాలా వరకు కూడా ఇబ్బందుల పాలవుతుంది. అలానే కాకుండా కొంతమంది ఏంటంటే కనుక మనతో మాట్లాడినట్టే మన ఇంట్లో నలుదిక్కుల చూస్తూ ఉంటారండి. మనం గమనించుకున్నట్టయితే ఇలా జరుగుతూ ఉంటుంది కదా. అలా జరగకుండా ఉండటానికి కూడా అండి హాల్లో ఒక బౌల్లో ఎప్పుడు కూడా అండి ఉప్పుని పోసి పెట్టుకోండి. లేదు మేము బౌల్లో పోసుకోలేమంటే కనుక ఒక వస్త్రం తీసుకొని అందులో ఉప్పుని పోసేసి మూట కట్టి మీ ఇంటి అంటే సింహద్వారం దగ్గర కూడా వేలాడదీయొచ్చు. అలా చేయటం వల్ల ఏంటంటే కనుక మీ నుంచి వచ్చే చెడు కూడా మీ ఇంట్లోకి ప్రవేశించదు. ఇతరులు వచ్చినప్పుడు కూడా ఏంటంటే కనుక ఆ చెడు అనేది మీ ఇంట్లోకి వెళ్లకుండా ఉండటానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. అలా కూడా మీకు ఏంటంటే కనుక ఉపయోగపడుతుందని చెప్పొచ్చు. కాబట్టి హాల్లో ఎప్పుడు కూడా ఉప్పుని ఉంచండి. ఉప్పు ఉంచితే మంచిది. ఉప్పు మూటని గుమ్మానికి కడితే చాలా చాలా మంచిది. దీనివల్ల మనకేంటంటే కనుక ఖచ్చితంగా ఫలితం ఉంటుందన్నమాట. ఆ తర్వాత రెండోది వచ్చేసి ఏంటంటే వంటగదిలో. వంటగదిలో ఏంటంటే కనుకనండి ఎప్పుడు ఉప్పుని ఒక బౌల్లో పోసి పెట్టుకోవాలి. మన ఇంట్లో చెడు ఎక్కడో ఏమో ఉండదు, మన వంటగదిలోనే ఉంటుంది. వంటింట్లో ఏంటంటే కనుక చాలా ఎక్కువగా చెడు అనేది ఉంటుందన్నమాట. దానివల్లనే ఏంటంటే మనం చేసే వంటలు రుచి పచి లేకుండా పోతాయి. అలానే కాకుండా అలా చెడు ఉండటం వల్లనే మనకు అనేది ఇబ్బంది అనేది కలుగుతుందన్నమాట. పదే పదే మాడిపోవటం, పొంగిపోవటం, అలానే కాకుండా వంట చేస్తే రుచిగా రాకపోవటం, ఇంట్లో ఏదో తెలియని అంటే ఇబ్బందిగా ఉండటం, ఎంత సంపాదించుకున్న డబ్బు అనేది మిగలకపోవటం, వృధా ఖర్చులు పెరిగిపోవటం, ఆరోగ్యం సరిగ్గా ఉండకపోవటం, అనారోగ్య సమస్యలు రావటం, ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయన్నమాట. అందుకే మనం పూజ గది తర్వాత వంటగదికి అంతటి ప్రాధాన్యతనిస్తాం. కాబట్టి వంటగదిలో ఖచ్చితంగా అండి మీరు ఒక అంటే ఇలా గాజు పాత్ర కానీ, నార్మల్గా ఏంటంటే కొబ్బరి చిప్పలు కానీ, లేదంటే మట్టి ప్రమిదను కానీ తీసుకొని అందులో ఉప్పుని పేసి అంటే పోసేసి పెట్టుకోండి. మార్చాల్సిన అవసరం లేదు. ఒక నెల రోజులకు ఒకసారి ఇలా మారుస్తూ ఉండండి ఉప్పుని. పాతది తీసి పడేయటం, కొత్తది పెట్టడం, ఇలా చేస్తే మన ఇంట్లోకి చెడు అనేది చాలా తక్కువగా వస్తుంది, మనకు కూడా మంచి ఫలితం అనేది ఉంటుంది. ఇక మూడోది ఏంటంటే కనుక పడుకునే చోటండి, మన బెడ్రూమ్లో మనం పెట్టుకోవాలి, ఖచ్చితంగా పెట్టాలి. బెడ్రూమ్లో ఎందుకు పెట్టుకోవాలండి అంటే కనుక భార్యాభర్తలకు పడదు, విపరీతంగా గొడవలు జరుగుతూ ఉంటాయి, చాలా ఇబ్బంది కలుగుతూ ఉంటుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక చీటికి మాటికి అంటే నువ్వెంత నేనెంత అన్నట్టుగా తిట్టుకోవటం, కొట్టుకోవటం సహజంగా ఇవి జరుగుతూ ఉంటాయి కదా. ఇలాంటివి జరగకుండా ఉండటానికి కూడా ఏంటంటే కనుక ఈ ఉప్పు మిమ్మల్ని అంటే కాపాడుతూ ఉంటుంది. నిజం చెప్పాలంటే కనుక ఈ ఉప్పు ఏంటంటే కనుక భార్యాభర్తల మధ్య గొడవలు రాకుండా చెయ్యటానికి ఉపయోగపడుతుందన్నమాట. అలా ఈ ఉప్పు అనేది మనకు పనిచేస్తుంది కాబట్టి ఖచ్చితంగా అండి ఉప్పుని మీరు ఏంటంటే కనుక పడుకునే చోట పెట్టుకోండి. దీన్ని ఏం మార్చకండి. అంటే కబోర్డ్ బయట కూడా పెట్టొచ్చు, అలానే కబోర్డ్ల పైన మనకు వెంటిలేటర్స్ ఉంటాయి కదా, అక్కడ కావచ్చు, విండోలో కావచ్చు పెట్టుకోండి. కనిపించేటట్టే పెట్టాలని రూల్ లేదు, కనిపించకుండా పెట్టుకోవచ్చు. ఇంకా తర్వాత ఇంకొకటి ఏంటంటే కనుక మనము ఫ్లవర్ వాట్స్ పెట్టుకుంటాం కదండి, పూల మొక్కలు, అందులో కూడా ఏంటంటే కనుక ఈ ఉప్పుని పోసేసి పెట్టుకోవచ్చు. అలానే కాకుండా చిన్న చిన్న డబ్బాలో కూడా పోసేసి ఏంటంటే కనుక ఉప్పుని పెట్టొచ్చు. ఇలా మన వంటగదిలో, హాల్లో, అలానే కాకుండా మన బెడ్రూమ్లో, దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుక ఇలా పూల కుండీలు, పూల మొక్కలు ఉంటాయి కదా, అక్కడ కూడా ఉప్పుని పోసి పెట్టడం వల్ల ఏంటంటే కనుక మంచి ఫలితాలను అయితే మనం చూడగలుగుతాం. ఆ ఫలితాలను చూసి మనం ఆశ్చర్యపోగలుగుతాం. మన ఇంట్లోకి చెడు అనేది రాదు. తీవ్రంగా ఏంటంటే కనుక మనం భరించలేని కష్టాలను అనుభవిస్తూ ఉంటాం, బాధలు అనుభవిస్తూ ఉంటాం, చాలా ఇబ్బంది కలుగుతూ ఉంటుంది. ఎవరికి ఏం చెప్పుకోలేక ఏంటంటే కనుక మనలోనే మనం సతమతమైపోతూ ఉంటాం కదా. వాటన్నిటికి కూడా అండి పులి స్టాప్ పడిపోవటానికి ఉప్పు పరిహారం అనేది పర్ఫెక్ట్గా పనిచేస్తుందండి. కాబట్టి ఏంటంటే ప్రయత్నించండి, తప్పకుండా మార్పు అనేది మీరే చూస్తారు. ఒకసారి మనం నిండుగా అంటే నింపేసి పెట్టామనుకోండి, ఇంకా పదే పదే తీయాల్సిన అవసరం లేదు. కాబట్టి ఇలా పెట్టేసి వదిలేయండి. అలానే బీరువా దగ్గర కూడా పెట్టుకోండి. బీరువా కూడా ఏంటంటే కనుక లక్ష్మీ స్థానం కదా, అక్కడ కూడా చెడు అనేది ఉంటూ ఉంటుంది. కాబట్టి ఒక బౌల్ తీసుకొని అందులో ఏంటంటే కనుక చిటికెడు కుంకుమ, చిటికెడు పసుపు, ఆవాలు పోసేసి మీరు దీన్ని ఏంటంటే కనుక మీరు మీ బీరువా దగ్గర పెట్టుకుంటే నిరంతరం డబ్బు ప్రవాహంలాగా మీ ఇంటికి వచ్చి చేరుతుంది. ఖచ్చితంగా ఏంటంటే కనుక కుబేరులాగా మారిపోతారు. తప్పకుండా మీరు మార్పుని గమనిస్తారని చెప్పొచ్చు. ఎందుకంటే ఈ విధంగా పెట్టడం వల్ల మనకు మంచి రిజల్ట్ వస్తుందని మనకు పురాణ గ్రంథాల్లో, శాస్త్రాల్లో చెప్పడం జరుగుతుందన్నమాట. అంటే దీన్ని చాలామంది కూడా చేస్తారండి. ఇలా నార్మల్గా ఏంటంటే కొంతమంది ఏం చేస్తారంటే ఒక బౌల్లో ఉప్పుని పోసేసి డైరెక్ట్గా బీరువా దగ్గర పెడతారు. అలా కాకుండా ఇలా ఒకసారి ప్రయత్నించండి. కొంతమంది బీరువాలో ఇప్పుడు డబ్బు పెడితే ఇప్పుడే తీయాల్సిన సిచ్యువేషన్, పరిస్థితి వస్తుంది కదా, అలాంటివి కూడా రాకుండా ఉండటానికి ఏంటంటే కనుక ఉప్పు అనేది ఉపయోగపడుతుందన్నమాట. అలా మీకేంటంటే డబ్బు అనేది వృధా ఖర్చులు పెరగకుండా అంటే చూసుకోవటానికి, తాకట్లోకి బంగారం అనేది పదే పదే వెళ్లకుండా ఉండటానికి ఉప్పు అనేది పనిచేస్తుంది. కాబట్టి చేసేసి ఫలితం అనేది పొందండి. దీన్ని కూడా మార్చాల్సిన అవసరం లేదు. ఇది ఒక్కసారి పెడితే 2 నెలలు వరకు ఏంటంటే కనుక అలాగే ఉంటుంది. 2 నెలల తర్వాత ఒకవేళ మీకు అనిపిస్తే తీసేయొచ్చు, లేదంటే అలాగే పెట్టుకోవచ్చు. అలా కూడా ఏంటంటే కనుక ఫలితం అనేది రావటం అనేది చూడగలుగుతారనమాట. అంటే ధనాన్ని మనం కాపాడుకోవటానికి, ధనం అనేది మన నుంచి అంటే దూరం అవ్వకుండా ఉండటానికి, డబ్బుని పెంచుకోవటానికి, ధనం వచ్చే మార్గాలను మనం తెలుసుకోవటానికి ఇలా ఈ ఉప్పు పరిహారం అనేది పనిచేస్తుందన్నమాట. అలా కూడా మనకేంటంటే మేలు చేకూరుతుందని చెప్పొచ్చు. కాబట్టి ఇది కూడా మీరు ప్రయత్నించండి. అలానే ఇది మీ ఇంటి పరంగా కూడా మీరు చేసుకోవచ్చండి. ఇంటి పరంగా కూడా చేయటం వల్ల ఏంటంటే కనుక ఫలితం వస్తుంది. అంటే ఇంట్లో రాత్రి సమయాలలో పెట్టేసి పగటిపూట తీసేసి ఒక చెట్టు మొదట్లో పెట్టేసి రండి. ఇదేంటంటే ఇంట్లో చేసేటప్పుడు ఒక గాజు బౌల్ కానీ లేదంటే మట్టి పాత్రను కానీ తీసేసుకొని చేయండి. ఇంటిపైన చాతబడి, నెగిటివ్ ఎనర్జీ, నకారాత్మక శక్తులు, మనమంటే గిట్టని వారు చేయించే చెడు ప్రయోగాలు ఇలాంటివి ఉంటాయి కదా. అలాంటివి ఉన్నప్పుడు మనకు చాలా బాధ కలుగుతూ ఉంటుంది కదా. అలాంటి వాటి నుంచి మనం బయటపడటానికి పరిహారం ఉపయోగపడుతుంది. రాత్రంతా పెట్టామా, తీసి తెల్లారిన తర్వాత చెట్టు మొదట్లో పెట్టేసి వచ్చేసామా, అంతే అనమాట. అంతే మంచిగా ఫలితం అనేది ఉంటుంది. కాబట్టి ఇది కూడా మీరు ప్రయత్నించుకోవచ్చు. ఇక ఆ తర్వాత ఇప్పుడు చెప్పే పరిహారం, చాలామంది కూడా ఏంటంటే కనుక అప్పులు ఉన్నాయని బాధపడతారు, అప్పుల కూబిలో పడిపోతూ ఉంటారు, ఇలా ఉంటారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటేనండి ఇప్పుడు చెప్పే ఈ పరిహారం చేసుకోండి. దీనివల్ల ఖచ్చితంగా అప్పు తీరుతుంది, అప్పు ఇచ్చే స్థాయికి వెళతారు. అప్పులు అనేవి లేకుండా చేసుకోవటానికి ఇప్పుడు చెప్పే పరిహారం ఉపయోగపడుతుందన్నమాట. అలానే కాకుండా ఇది చాలామంది చేస్తారండి, చాలామంది కూడా ఫలితాలను పొందిన పరిహారం. ఇదేంటంటే కనుక మనకు పురాణ గ్రంథంలో చెప్పబడ్డ పరిహారం. ఉప్పు అప్పు తీరుస్తుందండి అంటే కనుక ఖచ్చితంగా తీరుస్తుంది. అప్పులు ఎక్కువ ఉన్నప్పుడు మనం ఏం చేస్తామండి, బాధపడిపోతూ ఉంటాం, ఇబ్బంది పడతాం, కొన్ని పరిహారాలు చేసుకుంటాం. అయినప్పటికీ కూడా ఏంటంటే కనుక ఫలితాలు రావు కదా, రాక మనం బాధపడిపోతూ ఉంటాం కదండి. అలాంటి వాళ్ళు ఒక్కసారండి ఇప్పుడు చెప్పే విధంగా ఈ పరిహారం చేసుకోండి. ఇదేంటంటే ఇది బీరువా దగ్గర పెట్టుకోండి, పెట్టేసి వదిలేసుకోవచ్చు. ఇంట్లో పెట్టేసి రాత్రంతా కూడా ఉంచి చెట్టు మొదట్లో పడేసుకుంటే సరిపోతుంది. రెండో పరిహారం వచ్చేసి ఏంటంటే కనుక ఇక్కడ చూపిస్తున్నాం కదండి, ఇదనమాట. అప్పు నుంచి బయటపడటానికి, అప్పులు అనేవి లేకుండా చేసుకోవటానికి, మీ జీవితాన్ని మార్చుకోవటానికి, జీవితంలో మీరు కూడా అప్పు ఇచ్చే స్టేజ్కి వెళ్ళటానికి, అలానే కాకుండా ఏంటంటే కనుక అప్పు చేసినా కానీ అన్ని తొందరగా తీర్చుకోవటానికి ఉపయోగపడే పరిహారం అనమాట. ఇది కూడా మీకు చక్కగా పనిచేస్తుందని చెప్పొచ్చు. అందుకే ఏంటంటే కనుక ఈ విధంగా చేసుకోండి. అప్పులు ఉన్నాయని ఎప్పుడు కూడా అండి మనం బాధపడిపోవద్దు, ఇబ్బంది పడిపోకూడదండి. ఏదో ఒక మార్గంలో ఆ భగవంతుడే మన అప్పుని తీరుస్తాడు, ఏదో ఒక రూపంలో ఆ దైవమే మనల్ని కాపాడుతూ ఉంటుంది. అలానే కాకుండా ఆ దేవుడి దయ వల్ల మన అప్పు అనేది ఖచ్చితంగా తీరుతుందనమాట. ఈ పరిహారాన్ని ఏంటంటే కనుక కొంత లక్షల్లో కూడా చేసేసుకుని ఫలితాలను పొందారు. ఖచ్చితంగా వాళ్ళ జీవితం మారింది, వాళ్ళ అప్పు కూడా తీరింది కాబట్టి మనకు కూడా అప్పు తీరుతుంది. మన స్థితిగతి బాగున్నప్పుడు తొందరగా ఫలితం వస్తుందండి. మన స్థితిగతి బాగాలేనప్పుడు మనకి ఏంటంటే కనుక కొంచెం లేటుగా ఫలితం వస్తుంది. కానీ ఫలితం అయితే రావటం మనం మన కళ్ళతో చూస్తామన్నమాట. అందుకే మీరు ఏం చేయండి అంటే కనుక ఇంకా మనము బౌల్ తీసుకుంటే వాడుకోకూడదు కాబట్టి మట్టి పాత్రను తీసుకోండి, బెటర్ అనమాట. మట్టి పాత్ర చిన్న సైజులో ఉండేది తీసుకుని ఒక గుప్పెడంత ఉప్పుని పోసి ఒక స్పూన్ అన్ని ఆవాలు పోసేయండి. అర స్పూన్ కుంకుమ, అర స్పూన్ అంత పసుపు, 5 రూపాయల బిళ్ళ పెట్టండి. పసుపు కుంకుమలు చాలా మంగళకరమైనవి, శుభకరమైనవి, శుభాలను సూచించి అశుభాలను దూరం చేస్తాయి. అలానే కాకుండా ఆవాలు ఏంటంటే కనుక చెడుని తీసేసి మంచిని తెచ్చి పెడతాయి. నెగిటివిటీని దూరం చేయడానికి ఆవాలు ఉపయోగపడతాయి. ఉప్పు కూడా అలాగే, కానీ అప్పుని తీర్చడానికి ఉపయోగపడుతుంది ఉప్పు. ఈ 5 రూపాయల బిల్లు ఏంటంటే కనుక మనకు 5 లక్షల అప్పున్నా 10 లక్షల అప్పున్నా దాన్ని ఏంటంటే కనుకనండి తీర్చుకోవటానికి 5 లక్షలే అండి. అంటే ఈ 5 రూపాయల బిల్లే మనకు 5 లక్షలుగా మారొచ్చు. ఈ 5 రూపాయల బిల్లే మనకు 5 కోట్లు కావచ్చు. ఈ 5 రూపాయల బిల్లే మనకు 50,000 కూడా కావచ్చు అనమాట. ఇలా ఈ 5 రూపాయల బిల్ల పరిహారం ఏంటంటే కనుక 5 ఇంతలు సంపాదనను పెంచడానికి, డబ్బుని ఏదో ఒక రకంగా మన దగ్గరికి చేర్చడానికి, ధనం లేక మన నరకం చూస్తే ఆ నరకం నుంచి మనం బయటపడేలాగా చేసుకోవటానికి ఉపయోగపడే పరిహారం అండి. చిన్నదే కాకపోతే ఏంటంటే కనుక ఫలితం ఎక్కువగా వస్తుంది. ఆ ఫలితాన్ని మనం చూడగలుగుతాం అనమాట. ఇదంతా కూడా మీరు ఏంటంటే మీ ఇంట్లో పూజ గదిలో చేసుకోండి వీలు పడితే. లేదండి మాకు వీలు పడదు పూజ గదిలో చేసుకోలేమంటే కనుక నార్మల్గా బయటనైనా సరే ఈజీగా కదండి, ఆవాలు ఉంటాయి, పసుపు కుంకుమ ఉంటుంది, రాళ్ళోపు ఉంటుంది, 5 రూపాయల బిల్ల కూడా ఉంటుంది. కాబట్టి తీసేసుకుని చేసుకుని దీన్ని చక్కగా గట్టిగా సంకల్పం చెప్పుకోండి. ఒక 11 నిమిషాల పాటు మన ఇంట్లో ఉంచి దాన్ని తీసుకెళ్లి రావి చెట్టు మొదట్లో కానీ, వేప చెట్టు మొదట్లో కానీ, లేదంటే గనక మర్రి చెట్టు మొదట్లో కానీ పెట్టేసి వెనక్కి తిరిగి చూడకుండా వచ్చేయండి. అక్కడ పెట్టిన తర్వాత ఎవరు తీసుకెళ్ళినా ఏం కాదు, ఎవరు ఏం చేసినా మనకి ఇంకా సంబంధం లేదనమాట. పెట్టామా, వదిలేసామా, వచ్చేసామా, అంతే. అలాగే ఉండండి. కానీ అయ్యో పెట్టాం కదా, ఎవరైనా తీసుకుంటారేమో, డబ్బును అందులో పెట్టాం కదా, ఏమన్నా అవుతుందేమో, ఇలాంటి ఆలోచనలు పెట్టకండి. మీరేంటంటే కేవలం పరిహారం చేసుకున్నాం, ఫలితం వస్తుంది, ఖచ్చితంగా అప్పు తీరుతుంది, అప్పు తీరే మార్గం తెలుస్తుంది అన్నట్టుగా మీరు ఒకటే మాత్రమే ఫిక్స్ అయిపోండి. ఇంకా తర్వాత ఏంటంటే కనుక ఈ విధంగా ఆచరించుకోండి, తప్పనిసరిగా మార్పు అనేది ఉంటుంది. ఇంటికి వచ్చిన తర్వాత కూడా అండి ఎవరికి చెప్పకండి. అంటే ఎవరికి పడితే వాళ్ళకు చెప్పుకోవడం వల్ల ఫలితాలు రావండి. అందుకే ఎవరికి చెప్పకూడదండి. ఎవరికి చెప్పకుండా మనలోనే మనం దాచుకుని మనమే చేసుకున్నామనుకోండి, తప్పకుండా మార్పు వస్తుంది. అదే నలుగురికి చెప్పి చేస్తే ఏంటంటే కనుక అమ్మో పరిహారం చేశారు, అది పని చేయకూడదు, కొంతమంది కుళ్ళుకుంటారు. కాబట్టి ఎవరికి చెప్పకుండా చేసేసుకోండి. తప్పకుండా అండి ఏదో ఒక రూపంలో అప్పనేది తీరటంతో పాటు అప్పులు ఇచ్చే స్థాయికి మీరు తప్పకుండా అండి వెళ్తారనమాట. ఇక మీకు తిరుగుండదని చెప్పొచ్చు. కాబట్టి ప్రయత్నించండి.